చాంపేయ గౌరార్ధ శరీరకాయై కర్పూర గౌరార్ధ శరీరకాయ ధమ్మిల్లకాయై చ జటాధరాయ నమః శివాయై చ నమః శివాయ నమః శివాయై చ నమః శివాయ.
అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. భూమి పుట్టి కొన్ని వేల సంవత్సరాలు అయింది అండ్ కొన్ని కోట్ల మంది ఇప్పటి వరకు పుట్టారండి. కానీ అందులో కొంతమంది మాత్రమే చరిత్రను సృష్టించారు, చరిత్రలో నిలకడగా ఉండిపోయారు, వాళ్ళకంటూ ఒక సుస్థిరమైన స్థానాన్ని అరేంజ్ చేసుకున్నారండి. అందరూ ఎగురుతున్న పక్షుల్ని చూశారు, గాలిపటాలు ఎగరేశారు, రకరకాల డిజైన్స్లో తయారు చేసుకున్నారు. కానీ రైట్ సోదరులు మాత్రమే దాని తాలూకా సిద్ధాంతాన్ని పసికట్టి విమానాన్ని కనిపెట్టారండి. కింద పడిపోయిన పండుని అందరూ తింటే న్యూటన్ మాత్రం అది ఎందుకు కింద పడిందని చెప్పి ఆలోచించి దాని గురించి ఒక సిద్ధాంతాన్నే కనిపెట్టారండి ఆయన. ఇవన్నీ మనకు తెలియక కాదండి, అందరం చదివే వచ్చాము ఇవన్నీ కూడాను. అలానే అప్పటి వరకు అంతెందుకండి, మన బాడీ ఆర్గాన్స్ ఉన్నాయి కదండి, అందులో గుండె ఒక్క క్షణం చాలండి. వీటన్నిటికీ వెనకాల ఉండే కారణం ఏంటంటే అంకిత భావం అండి. అవి ఏం ఆశిస్తాయో తెలియదు కానీ నిరంతరం పనిచేస్తూనే ఉంటాయి. మనం ఉప్పు, కారం, మసాలా, ఆయిల్ వాటికి నచ్చని ప్రతిదీ పెట్టినా కూడా మ్యాక్సిమం శక్తి మేర ప్రతిరోజు కూడా ప్రతి క్షణము పని చేస్తూనే ఉంటాయండి మన ఆర్గాన్స్. ఆరోగ్యంగా ఉండి అన్ని అవయవాలు పనిచేస్తున్నంతకాలం మనకి వీటి విలువ తెలియదండి. కానీ ఒక్కసారి హాస్పిటలైజ్ అయ్యామంటే ఏ ఒక్క కారణం చేతనైనాను అప్పుడు మనకి వీటి తాలూకు ఇంపార్టెన్స్ తెలుస్తుందండి. కిడ్నీలు కానీ, లంగ్స్ కానీ, గుండె కానీ ఇవన్నీ కూడా నిరంతరం మనం పడుకున్నా, మేల్కొనున్నా, ఏం చేస్తున్నా కూడా అవి మాత్రం పనిచేస్తూనే ఉంటాయండి. ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను అనుకుంటున్నారా? న్యూ ఇయర్ వస్తుంది కదండి, సో మనలో కూడా కొంత చేంజ్ ఉండాలి. మనం పెద్ద పెద్ద విజయాలు సాధించాల్సిన పని లేదండి. దేవుడిచ్చిన ఈ ప్రాణాన్ని కొంచెం సుఖంగా, కొంచెం శాంతితో, కొంచెం సంతృప్తిగా బ్రతకగలిగితే చాలు. లేనిపోని పిచ్చి పిచ్చి ఆలోచనలో లేకపోతే కోరికలో ఇంకోటి ఇంకోటి పెట్టేసుకొని ఉన్నదాంతో సంతృప్తి పడక, లేని దానికోసం బయటకు పరుగులు తీసి ఇంట్లో ఉండే వాళ్ళతో పడక, బయట ఉండే వాళ్ళతో రకరకాల స్నేహాలు చేసి మన పిల్లల్ని పట్టించుకోకుండా మన సుఖం మాత్రమే చూసుకుంటూ చాలా అవస్థలు పెట్టేసుకుంటున్నామండి. కొంతమంది అయితే చాలా హ్యాపీగా మంచి దారిలోనే ప్లెజెంట్గా ఉండి ఉండొచ్చండి. కానీ ఎక్కువ మంది అయితే ఇదే విధంగా ఉంటున్నాం కాబట్టి ఈ రోజైతే మనం చేసే చిన్న చిన్న పనుల్నే కొంచెం డెడికేటెడ్గా చేసామనుకోండి, ఎంత సంతోషంగా ఉండొచ్చు. అంకిత భావంతో చేసే చిన్న పని కూడా ఎంత ఆనందాన్ని ఇస్తుందో, అలానే దేవుడిచ్చిన ఈ జన్మని మనం ఏ విధంగా హ్యాపీగా ఉంచుకోవాలనే దాని గురించే మన టాపిక్ అండి. మనకి గొప్ప తెలివితేటలు లేకపోయినా, శారీరక దారిద్ర్యం లేకపోయినా, పెద్దగా ఆస్తులు లేకపోయినా, పేదరికంతో సఫర్ అవుతున్నా, బలహీనతలు చాలా ఉన్నా, దురదృష్టం మనల్ని వెంటాడుతూ ఉన్నా కూడా దేవుడి మీద భారం ఉంచి మనం దేన్నైతే నమ్ముతున్నామో ఆ వర్క్లో మనం మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా వర్క్ చేసామనుకోండి, ఖచ్చితంగా మనం ఈ రోజు కాకపోతే రేపైనా విజయం సాధిస్తామండి. అంకిత భావం అంటే ఇదే అండి. ముందు మీరు నమ్మండి, మీరు చేస్తుంది మంచి పనా చెడ్డ పనా ఒక్కసారి ఆలోచించండి. మంచి పని అనుకోండి, అది ఎంత కష్టం వచ్చినా ఏది అయినా సరే. అంత ఎందుకండి, మనం హౌస్ వైఫ్స్, మన ఇల్లే మనకి లోకం. ఏం చేసినా మన ఇంటి కోసమే చెయ్యాలి. మీరు మేల్కొని ఉన్నా నిద్రపోయినా కూడా మన ఫ్యామిలీ బాగోగులు మాత్రమే ఆలోచిస్తాము. అండ్ మనల్ని కన్న పేరెంట్స్, మన అత్తమామలు, అంతే కదండి. చాలా చిన్న సర్కిలేనండి. కాకపోతే ఇది తెలియక వచ్చిన వాళ్ళని వీళ్ళు వెటకారం చేస్తే వాళ్ళు ప్రేమని కొంచెం తగ్గించేసుకొని లేనిపోని డిస్ప్యూట్స్ ఇవన్నీ కూడా. ఒకళ్ళ ఇంటికి ఒకళ్ళు వెళ్ళాము అంటే కోడలుగా వాళ్ళు మనల్ని ఆదరించారనుకోండి, మనం ప్రాణం పెట్టాలి. అలానే మన భర్త మంచివాళ్ళు అయి ఉండి కొంచెం చికాకులు అవి ఉన్నా కూడాను ఫ్యామిలీ పరంగాను వాటిని పక్కన పెట్టి మన కుటుంబ బాధ్యతలను మనం తీసుకోవాలి. ఏండి, అందరూ నిద్రపోతున్నప్పుడు మన భర్త ఆఫీస్ వర్క్లోనూ మన పిల్లలు వాళ్ళ చదువుల్లోనూ బిజీగా ఉంటే వాళ్ళ కోసం మనం మేల్కొని కొంచెం ఒక పాలో నీలో వాళ్ళకి కావాల్సింది ఏదో ప్లెజెంట్గా ఇవ్వడం కూడా అంకిత భావమేనండి. దీనివల్ల మీ రిలేషను బాగుంటుంది అండ్ మీకు ప్రౌడ్గా కూడా అనిపిస్తుందండి. చికాకులు లేని సంసారం ఎవ్వరికీ ఉండదండి. ఎవరికో ఒకరికి ఏదో ఒక పాయింట్లో కొంచెం వెక్స్ అవుతాము. అలా అనేసి దాన్ని విపరీతంగా రప్చర్ చేసేసుకొని బాగా బాధపడిపోయి ఎత్తిపొడి చేసుకొని వ్యంగ్యాలుగా మాట్లాడేసుకొని ఇంకోటి ఇంకోటి చేసేసి పిల్లల్ని పట్టించుకోకుండా ఎందుకు వచ్చిన బ్రతుకు, వాళ్ళు బాగున్నారు వీళ్ళు బాగున్నారు, వాళ్ళందరూ షాపింగ్లు చేసుకుంటున్నారు, వీళ్ళందరూ సినిమాలకు వెళ్తున్నారు, ఇలా అనుకొని మనల్ని మనం కించపరుచుకుంటూ మనల్ని మనం తక్కువ చేసుకుంటూ మనల్ని మనమే బాధ పెట్టేసుకున్నాం అనుకోండి, దేవుడిచ్చిన ఈ జన్మని మనము వేస్ట్ చేస్తున్నట్టేనండి. మన ఇంట్లో మనం ఉంటున్నాము అన్న ఫీలింగ్ కంటే మన మనసులో మన ఇల్లు ఉంటే ఆ సంతోషమే వేరండి. దీనికోసమైతే మనము డూప్లెక్స్, ట్రిప్లెక్స్, ఇంద్రభవనం లాంటి ఇల్లే కట్టుకోవాల్సిన పని లేదండి. మనకున్న బడ్జెట్లో మనకుండే సామర్థ్యంలో మనం చిన్న ఇల్లు కట్టుకున్న ఆ ఇంటికి వాటరింగ్ చేయటమో, లేకపోతే గచ్చులేస్తున్నప్పుడు ఇసుకతో కడతారు కదండి, అలాంటివి కట్టడమో, లేకపోతే ఒక చిన్న గార్డెన్ సెట్ చేసుకున్నప్పుడు దానికి మట్టి తేవటమో, కొత్త మొక్కలు వేయడమో, అండ్ ఇందులో మీరు పిల్లల్ని కూడా ఇంక్లూడ్ చేయొచ్చు.
చాలా బాగుంటుందండి, చాలా చాలా నిజంగా చెప్తున్నాను. మనము దానికోసం ఫైనాన్షియల్గా ఎంత కష్టపడతామో మన పిల్లలు దానికోసం వర్క్ చేస్తూ దాన్ని వాళ్ళ గుండెల్లో భద్రంగా ఉంచుకుంటారండి. న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి మన లైఫ్ మరింత సంతోషంగా, మరింత హ్యాపీగా, మరింత ప్రొడక్టివ్గా, హ్యాపీగా చెప్తున్నాను కదండి, happy న్యూ ఇయర్ అంటారండి. ఎంతమంది హ్యాపీగా ఉంటారో నాకు తెలియదు. నిజంగానే మనము అంత సంతోషంగా న్యూ ఇయర్ని ఆహ్వానించామనుకోండి, మనం చిన్న చిన్న మార్పులు అంటే ఒక వంద వస్తాయండి ఖచ్చితంగాను, ఒక పది అయితే స్థిరంగా ఉంటాయి. ఒక్కటి ఫాలో అయినా కూడా జన్మధన్యమేనండి. అందులో కొన్ని మనం ఇప్పుడు లేస్తున్న దానికంటే కొంచెం ముందు లేవాలండి. అట్లీస్ట్ ట్రై చేయాలి. ఒక హాఫ్ అన్ అవరే, ఎక్కువ వద్దు. మీరు ఎంతకైతే ప్రతిరోజు లేస్తున్నారో మీ పనుల కోసమో లేకపోతే క్యారేజీల కోసమో వాళ్ళ కోసం వీళ్ళ కోసమో ఎంతకి లేస్తున్నారో దానికంటే ఒక అరగంట ప్రతిరోజు లేవాలని డిసైడ్ అవ్వండి. అండ్ ఆ లేచిన హాఫ్ అన్ అవర్ టైంని మీకోసం మీరు ఏ విధంగా యూస్ చేసుకోవాలన్నది ముందు రోజే మీరు డిసైడ్ అవ్వండి. ఇలా మీరు ఒక నెల రోజులు చేసి చూడండి, తర్వాత ఆటోమేటిక్గా మీకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మీకు మంచి నిద్ర, మంచి సుఖము, మంచి ఆలోచనలు కావాలంటే మీ నోటికి అంటే మీ నాలుకకి తాళం వెయ్యాలండి. మాట్లాడడం గురించి నేను అనట్లేదు, అఫ్కోర్స్ తక్కువే మాట్లాడాలి, ఏదైనా అవసరమైతేనే మాట్లాడాలి. అండ్ తగువయ్యేటప్పుడైతే మ్యాక్సిమం తక్కువే మాట్లాడాలండి. తగువవుతున్నప్పుడు పాతవన్నీ గుర్తుకొచ్చేసి అవన్నీ కూడా మాట్లాడేసి మొత్తం తవ్వేసాం అనుకోండి, నాలుక ఇది కూడా దరిద్రమేనండి బాబు. అండ్ అంతకంటే ముందుగా దీ వీటన్నిటికీ కారణమయ్యేది ఏంటంటే రుచి అండి. ఉప్పు, కారం, పసుపు, మసాలా, నో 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 నాలుకకు తాళం వెయ్యాలి అంటే ఉప్పు, కారం, మసాలా, ఆయిల్ వీటిని మీరు తగ్గించాలి. అండ్ ప్రతిరోజు వీటిని మీరు తగ్గించలేరండి. అట్లీస్ట్ ఒక మీల్లో తగ్గించండి, వారంలో ఒక ఐదు రోజులు తగ్గించండి, రెండు రోజులు మీకు ఇష్టమైన తినండి, ప్యాకేజ్డ్ ఫుడ్ ఆపేయండి, జంక్ ఫుడ్ ఆపేయండి, మ్యాక్సిమం పచ్చివి తినడానికి ట్రై చేయండి. వారంలో ఐదు రోజుల గురించి నేను చెప్తున్నానండి. హాఫ్ ప్లేట్ ఉడకబెట్టినవి, వండినవి, మీకు నచ్చినవి తినండి. ఒక హాఫ్ ప్లేట్లోనైతే పచ్చివి తినండి. అండ్ వాటర్ ఎక్కువ తీసుకోండి. దీనివల్ల ఏంటంటే మీకు హార్మోన్లు బ్యాలెన్స్డ్గా ఉంటాయి, మీ బాడీ పార్ట్స్ అన్నీ కూడా మీ అధీనంలో ఉంటాయి. అండ్ మీకు మంచి ఆలోచనలు వస్తాయండి. ఆరోగ్యం బాగుంటే అనుకోకుండానే మంచి ఆలోచనలు వస్తాయండి. ఇది స్టార్టింగ్ కాబట్టి మీరు ఐదు రోజులు రిస్ట్రిక్టెడ్గా ఉన్న రెండు రోజులు మాత్రం మీకు నచ్చింది తినొచ్చండి. ఇప్పుడుండే రోజుల్లో అయితే అందరూ కలిసి కూర్చొని మూడు పూట్ల తినడానికి అవ్వదండి, సెలవులు తప్పించి. మిగిలిన రోజుల్లో అయితే వారానికి ఐదు రోజుల్లోనూ ఒక పూట ఖచ్చితంగా కలిసి తినండి. లేదంటే వాళ్ళకి వడ్డిస్తూ మీరు వాళ్ళతో టైం స్పెండ్ చేయొచ్చు. మీరైతే టైంకే తినండి. నేను హౌస్ వైఫ్స్ గురించి చెప్తున్నానండి, ఎందుకంటే మీరు ఆరోగ్యంగా ఉంటేనే ఫ్యామిలీని చక్కగా చూసుకోగలము. దీనికి సెంటిమెంట్లు అవేమీ పని లేదండి, వాళ్ళ సంతోషం మీకు ఫస్ట్ సెంటిమెంట్ అండి.
అండ్ తినేటప్పుడు ఫోన్ చూసుకునో, టీవీ చూసుకునో, న్యూస్ పేపర్ చదువుతూనో అలా కాదండి. ఎప్పుడూ అలా చేస్తే పర్వాలేదు, కానీ ప్రతిరోజు తినేటప్పుడు మాత్రం గాబరా గాబరాగా తినేయకుండా ఫ్యామిలీతో ఒక పూట చక్కగా మాట్లాడుతూ ఒక పావు గంట అవనివ్వండి, ఇరవై నిమిషాలు అవనివ్వండి. దానివల్ల ఏంటంటే మన ఫ్యామిలీలో రిలేషన్స్ అన్నీ కూడా బాగుంటాయి. ఒకరితో ఒకరు మనసు విప్పి చెప్పుకోవచ్చండి. అండ్ ఈ టైంలో మీరు నువ్వు ఉదయం ఎందుకు అలా చేసావు, నిన్నెందుకు ఇలా చేసావు, ఇట్లా పాయింట్అవుట్ చేసుకోకూడదండి. సరదాగా ఎవరికి నచ్చింది అది సరదా విషయాలండి. దీనికి పెద్ద పెద్ద లాజిక్లో లేకపోతే ఇంటర్నేషనల్ న్యూస్ అవసరం లేదండి. ఫ్యామిలీలో మాట్లాడుకునేటప్పుడు ప్రతిరోజు కూడా ఒక half an hour minimum walking కానీ, ఎక్సర్సైజ్ కానీ, గార్డెనింగ్ కానీ ఏదో ఒక వర్క్ చేయాలండి. దీనివల్ల మీకు ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయి, మీ మెంటల్ హెల్త్ చాలా బాగుంటుంది. అండ్ మీకు ఏమైనా Problems ఉన్నా కూడా ఇవన్నీ కూడా ఈ హాఫ్ అన్ అవర్ టైం వల్ల, అంటే రోజుకి హాఫ్ అన్ అవర్ తక్కువే కానీ వారం చూసుకున్న, నెలలో చూసుకున్న ఇది మీ బాడీ మీద చేసే ఇంపాక్ట్ చాలా ఉంటుందండి. యాక్చువల్గా మన ఇంట్లో పనులు ఎక్కువ చేస్తాము, ఎప్పుడూ పనులు ఉంటూనే ఉంటాయి, కానీ వాటి వల్ల మీకు క్యాలరీస్ బర్న్ అవ్వండి అండ్ ఒకలాంటి స్ట్రెస్ ఉంటుంది. ఇంత వర్క్ ఉన్నా కూడా ఈ హాఫ్ అన్ అవర్ మీరు పక్కకు తీసి వాకింగో, ఎక్సర్సైజో, గార్డెనింగో ఏదో ఒకటి చేయడం వల్ల మీకు రోజంతటికి కావలసిన ఎనర్జీ లెవెల్స్ అయితే బాగుంటాయండి. ఇంట్లో ఉండేవాళ్ళమే కదా, ఏదో ఒకటి చేసేద్దాము, బయటికి వెళ్తామా ఏంటి, ఏదో ఒక డ్రెస్ వేసేసుకుందాము, ఏదో ఒక నైటీ వేసేసుకుందాం కాదండి. ఇంట్లో ఉండేవాళ్ళు ఇరవై నాలుగు గంటలు కూడా ఉద్యోగం చేస్తున్నట్టే లెక్క. సో మిమ్మల్ని మీరు ఎప్పుడూ కూడా యాక్టివ్గా ఉంచుకోవాలంటే మంచి డ్రెస్ వేసుకోండి, మంచి శారీ కట్టుకోండి, మీకు నచ్చినట్లుగా తలది దువ్వుకోండి, చక్కగా రెడీ అవ్వండి. అండ్ మీ పనులు ఒక పద్ధతిగా ప్లానింగ్గా రాసుకొని ఒకటికి రెండు సార్లు వాటి గురించి అమలు చేస్తూ ఏమైనా లోటుపాట్లు ఉంటే సరిదిద్దుకొని ఒక షెడ్యూల్లో వెళ్ళండి. అప్పుడు చూడండి లైఫ్ ఎంత బాగుంటుందో. అండ్ ఇప్పుడు బకెట్ లిస్ట్ అంటున్నారండి. అంటే మనకి చాలా సంవత్సరాల నుండి ఏదైనా ఒక కోరిక ఉండి ఏ పరిస్థితుల వలనైనా అది చేయలేకపోతే ఇప్పుడు దాన్ని కనుక మనం రాసుకొని అట్లీస్ట్ కొంతలో కొంత ట్రై చేస్తే ఆ సాటిస్ఫాక్షనే వేరండి. మన హాబీస్ ఏంటి, మన ఇష్టాలేంటి, మనకు నచ్చిన రంగులేంటి, మనకి ఎక్కడికైనా వెళ్ళాల్సిన ప్లేస్లు ఉన్నాయా, మనకి ఏదైనా తినాలనుకున్నది ఇంతవరకు తెలియదు, ఏదైనా కావచ్చండి, చెప్పలేమండి. ఒక్కొక్క మనసులో ఒక్కొక్క కోరిక ఉంటుంది. సో మీ కోరిక ఏంటో మీరు రాసుకోండి, దాని మీద వర్కౌట్ చేయండి. లైఫ్ అంతా కూడా ఎంత బాగుంటుందో. అదే టైంలో కళ్ళు చూసిన ప్రతి వస్తువు మీద మనసు వెళ్ళకూడదండి. మన బడ్జెట్, మన తాహతు, మన స్తోమత, మన ఫైనాన్షియల్ ఇది ఇదంతా కూడా దృష్టిలో పెట్టుకొని ఏదైనా వస్తువు విషయంలో మనం ఆలోచించాలి. చీరలు ఉంటున్నా కూడా చీరలు కొనేసుకోవడం, మార్కెట్లో వన్ ప్లస్ వన్ వచ్చిందంటే కొనేసుకోవడం, మనసు బాగోపోతే షాపింగ్ చేయడం, సంతోషంగా ఉన్నా షాపింగ్ చేయడము, టైం పాస్ అవ్వకపోతే షాపింగ్ చేయడము. నో, ఏది కావాలో అది తీసుకోండి. అప్పుడప్పుడు మనసు బాగోకపోతే వెళ్ళి ఒక చీర తెచ్చుకున్నా పర్వాలేదు, ఒక ఐటెం తెచ్చుకున్నా పర్వాలేదు. కానీ వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, టీవీలో యాడ్స్ వచ్చాయి, పలానా ఇది వచ్చింది, ఒకటికి రెండు చీరలు ఇస్తున్నారు, ఇలా కాదండి. మన బీరువా నిండిపోతే మనం అవన్నీ సర్దడం కష్టమైపోతుంది. మన ఇంట్లోకి ఇంకా ఇంకా అడిషనల్గా వస్తువులు ఉంటే మన చుట్టూ క్లటర్ ఎక్కువైపోతాయి, అంటే ప్లాస్టిక్ ఎక్కువైపోతుంది, అనవసరమైన వస్తువులు ఎక్కువైపోతాయి. వాటిని సర్ది పెట్టడం కోసం మన energy waste, time waste, and లాస్ట్కి కళ్ళ చుట్టూతా అన్నీ ఉన్నాయనుకోండి, అవి ఆర్గనైజ్డ్గా పెట్టడం చాలా కష్టమైపోతుంది. అండ్ ఈ స్ట్రెస్ మీకు చాలా బాధ కలిగిస్తుందండి. మీ జేబుకి చిల్లు పడుతుంది. అండ్ ఎన్ని కొనుక్కున్నా కూడా సాటిస్ఫాక్షన్ ఉండదండి. రెండు వేలు పెట్టి ఒక చీర తీసుకున్నారనుకోండి, ఆ మరుసటి రోజు పదిహేను వందలకి ఇంకా మంచి కలర్తో ఒక చీర వచ్చింది అనుకోండి, అది తీసుకోవాలనిపిస్తుంది. ఆ తర్వాత వెయ్యి రూపాయలకి ఒక చీర కనిపించి అది తీసుకో, ఆ తర్వాత మూడు వేలలో ఈ అన్ని కాంబినేషన్లతో కాకుండా ఇంకోటి కనిపించింది అనుకోండి, అవుతుందా అండి? ఇది కొంటే ఇది చాలు అనిపించే స్టేజ్ అయితే మన ఎవ్వరికీ ఉండదండి. ఒకటి కొంటే ఒకటి కోరికలు పుడుతూనే ఉంటాయి. అండ్ ఇంట్లో వస్తువులు మనకు అవసరమైతేనే కొనుక్కోవాలి తప్పించి వాళ్ళు వీళ్ళు చెప్తున్నారని అయితే అస్సలు కొనుక్కోకూడదు. మనకు అది ఎంత అవసరం, మనకి పండుగ వస్తుంది, సో మనకి ఎన్ని చీరలు కావాలి, మన బడ్జెట్ అంతా ఇది మాత్రమే. అండ్ మీ దగ్గర డబ్బులు బాగా ఉన్నాయనుకోండి, మీరు ఎన్ని చీరలు కొనుక్కున్నా మీకు సాటిస్ఫాక్షన్ వచ్చేస్తే happy, లేదనుకోండి ఇది ఒక డిసీజ్ లాంటిదేనండి. అవసరాన్ని మించి ఏది కూడా ఎక్కువ ఉండకూడదు. అవి కోరికలైనా, ఇంట్లో వస్తువులైనా, చీరలైనా ఏవైనా సరే అండి. అంతకంటే మీరు ఆ కోరికను అదుపులో పెట్టుకొని కొంచెం గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయగలిగితే మీకు ఈ ఇయర్కి కాకపోయినా నెక్స్ట్ ఇయర్కైనా అంత గోల్డ్ కొనుక్కోగలుగుతారండి. అండ్ చాలామందికి ఫైనాన్షియల్ సిచ్యువేషన్ చాలా చాలా కష్టంగా ఉంటుందండి. ఈ రోజుల్లో ఖర్చులే అలా ఉన్నాయి. ఎవరు ఎంత తక్కువ శాలరీలో ఉన్నా కూడా వచ్చిన దాంట్లో మినిమం పావంతు అంటానండి నేను, లేదంటే అట్లీస్ట్ మన బడ్జెట్ని బట్టి ఒక టెన్ పర్సెంట్ అయినా సరే పక్కన పెట్టుకోవాలండి. ఫ్యూచర్లో ఏం అవసరాలు వస్తాయేమో మనకు తెలీదు. ఇంతవరకు లేకపోయినా ఇక మీదటైనా పక్కన పెట్టండి. చాలదు మరీ ఇబ్బందిగా ఉంది, బొటాబొట్టిగా ఉందంటే మీరైనా కష్టపడడానికి ఇంటి దగ్గర నుండి అయితే ఇంటి దగ్గర నుండి ట్రై చేయండి, లేదా బయటికి వెళ్ళగలిగే పొజిషన్ ఉంటే అదైనా ట్రై చేయండి. ఏదో ఒకటి చేసి దాన్ని దాటండి మీకు కనుక సాటిస్ఫాక్షన్ లేకపోతే. అయితే మీకు ఆన్లైన్లో చాలా దొరుకుతాయండి. మీరు ఒక హోమ్ ట్యూషన్ చెప్పొచ్చు, లేదా ఆన్లైన్లో ట్యూషన్ చెప్పొచ్చు. మీరు చదువుకున్న దానికంటే కొంచెం తక్కువ చిన్నపిల్లలకి మీరు చక్కగా ఈ లెసన్స్ చెప్పొచ్చండి ఇంటి దగ్గర. అండ్ అంతవరకు జీరోలో ఉన్న మనం నెలకి వచ్చేసరికి ఒక ఐదు వేలు తెచ్చుకున్నా, రెండు వేలు తెచ్చుకున్నా, ఎంతో కొంత తెచ్చుకున్నా కూడా సంతోషమే కదండి. జరిగిపోయిన దాన్ని ఆలోచిస్తూ ఇప్పుడు బాధపడుతూ రేపటి గురించి భయపడుతూ అస్సలు ఉండొద్దు. మీరేం చేసినా కూడా ఈ క్షణం ఉండండి. అండ్ మీరు ఎప్పుడూ కూడా కారణం ఉన్నా లేకపోయినా కొంచెం చిరునవ్వుతో ఉండడానికే ట్రై చేయండి. దానివల్ల మీ బ్రెయిన్ మీకు పాజిటివ్గా అర్థం చేసుకుంటుంది. సో మీలో విపరీతమైన ఆలోచనలు ఏవైనా వస్తే బ్రెయిన్ ఆపుతుందండి. ఉండే బాధ్యతలు Cooking, క్లీనింగు, లాండ్రీ, పిల్లల్ని చూసుకోవడము, భర్తను చూసుకోవడము, బయట పనులు ఇవన్నీ ఉంటే మరింత సమర్థవంతంగా చేయడానికి ట్రై చేయండి. దానికోసం మీలో ఏమైనా లోటుపాట్లు ఉంటే అవి సెట్ చేసుకోండి. అండ్ మిమ్మల్ని మీరు మరింత ప్రొడక్టివ్గా మార్చుకోండి. మీ భర్తతో మరింత ప్రేమగా ఉండండి. భార్యాభర్తలు ఇద్దరూ అన్యోన్యంగా ఉన్నారనుకోండి, ఆ ఫ్యామిలీ టేస్టే వేరండి. అండ్ వారంలో ఒక రోజైనా పిల్లలతో మీ ఇద్దరు తగువులో మర్చిపోయి మరింత హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. ఆ రోజు వాళ్ళకి నచ్చింది వండేయండి, వాళ్ళతో కలిసి వర్క్ చేయండి, వాళ్ళకి కబుర్లు చెప్పండి, కథలు చెప్పండి, కలిసి మూవీ చూడండి. అండ్ బయటికి వెళ్ళగలిగితే వెళ్ళండి, లేదు అనుకోండి అండి బయటికి వెళ్ళినా కూడా ఈ రోజుల్లో వద్దు అనుకున్నా ఒక ఐదు వందల నుంచి వెయ్యి అయిపోతుందండి. సో ఇంటి దగ్గర ఉన్నా కూడా మనం ఈ విధంగా టైం, పిల్లలకు కావాల్సింది అమౌంట్ కాదండి, ఫస్ట్ టైమే, మనం వాళ్ళతో స్పెండ్ చేసే టైమే. ఇవి లేదనుకోండి అప్పుడు వాళ్ళు బయటికి వెళ్తారు. బయటికి వెళ్తే బోల్డ్ అంత ప్రపంచం ఉంటుంది కాబట్టి డబ్బుతో పని పడుతుంది. అండ్ ఈ అలవాట్లన్నీ కూడా మనం ఫస్ట్ నుంచి మనమే అలవర్చామనుకోండి, మన ఏ విధంగా హ్యాపీగా ఉంచొచ్చు అన్నది వాళ్ళు తప్పకుండా పెద్దయ్యాక ఎటువంటి ప్రాబ్లమ్స్లో పడరు. ఏది ఏమైనా సరే ఇంట్లోనే ఉంటారు. అండ్ బయట అయితే ఆనందాలను అసలు వెతుక్కోరండి. ఆనందాలను వెతుక్కున్న ఫస్ట్ ప్రయారిటీ ఫ్యామిలీకే ఇస్తారు. చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయండి. ఇవాళకైతే నా వీడియోని ఇక్కడితోనే ఆపేస్తున్నాను. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి బాబు. Thank you so much.